ఇంతకుముందు చెప్పాము, కమిషనర్ గారు చెప్పాము. ఆ పార్టీ
ఏం నీకేంటి అంత ఇదేంటి అసలు నాకు అర్థం అవ్వదు.
అత్యుత్సాహం ఎక్కువగా ఉందిలే.
నువ్వు పబ్లిక్ లోకి వచ్చేటప్పుడు ఒక ఆర్డర్ తీసుకుని రావాల పద్ధతిగా. ఇంతమంది నివాసం ఉంటున్న ఇల్లు నువ్వు తీసేయాలని వచ్చావు. ఇవాళ ఏదైనా 4 రోజుల ముందు వేసారా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు? పన్ను వేయలేదు దానికి. ఎట్లా వేసారు మీరు పన్ను? వాడెవడు సర్వే తెచ్చుకుని నాకు ఇప్పుడు రిపోర్ట్ చూపించు. సర్వే రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చాడు? ఎప్పుడు ఇచ్చాడు?
కొద్ది పక్కన
తమాషాలు చేస్తున్నారు ఒక్కొక్కళ్ళు. నువ్వు వచ్చేటప్పుడు ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా వద్దా? కార్పొరేటర్ ఉన్నాడు ఇక్కడ.
కంప్లైంట్ దారి చేసినోడు కూడా వాడు ఆక్రమణ ప్లేస్ లో ఉన్నాడు.
కాదు అసలు వాడు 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 కంప్లైంట్ చేస్తాడా? వందవాడు వాళ్ళిద్దరికి గొడవ ఉంది, కంప్లైంట్ చేస్తున్నా, వచ్చేస్తావా ఊపుకుంటా?
కంప్లైంట్ ఉన్నా
ఎవడు వచ్చింది పనులు కొట్టడానికి? మీరు ఎందుకు వచ్చారమ్మా? ఏ ఆర్డర్ మీకు ఆయన చెప్తే వచ్చేస్తారా? ఏంటి ఇంకా షో చేస్తున్నారండి? ఆపండి ఇక్కడ.
ఆపండి.
తమాషాలు చేస్తున్నారు, కెమెరాలు పట్టుకొని వచ్చి గన్లాగా. వెళ్ళండి, మీ పనులు చూసుకోండి, వెళ్ళండి.
కాసేపు ఆపండి.
ఊరికనే ప్రతి ఒక్కడికి ఫ్యాషన్ అయిపోయింది రోడ్డు మీద తిరగడం. ఎప్పుడు ఇచ్చారు రిపోర్ట్ అది? రెండోదా? ఇప్పుడు దాకా ఏం చేస్తున్నా,
ట్రై చేస్తున్నాం
ఏం ట్రై చేస్తున్నా? ఇవాళ నీకు దొరికిందా ఛాన్స్?
కాదు, తర్వాత మళ్ళీ లోకేష్
లోకాయుక్తకి వేస్తే వాళ్ళు నోటీస్ ఇస్తారు, సర్వే మళ్ళీ ఫ్రెష్ సర్వే చేయమని చెప్తారు, వాళ్ళు పన్ను కట్ చేస్తారు, వాటర్ కట్ చేస్తారు, దాని తర్వాత ఇంటి మీదకి వస్తారు. మాకు ప్రొసీజర్లు నేర్పించద్దు. మీరు పన్ను వసూలు చేసుకుంటారు ఒక పక్కన, ఒక పక్కన వాటర్ ఇస్తున్నారు, ఒక పక్కన ఎలక్ట్రిసిటీ ఇస్తారు, ఇల్లు పగలు కొడతారు వచ్చి.
ఇప్పుడు అతను కోర్టుకు వెళ్ళాడు. అతని పేరు మీద ఎవడైతే కంప్లైంట్
మీరు కూడా అధికారే కదండి.
కార్డు మీద కోర్టుకు వెళ్ళాడు.
ప్రాసెస్ ప్రకారంగా వెళ్ళకుండా మీరు
కంప్లైంట్
ఏంటి నీ అసలు ఆలోచన ఏంటి?
ఇష్టానుసారంగా చేస్తే
అంత క్రిమినల్ బ్రెయిన్ ఏందా అనేది నాకు అర్థం అవ్వదు. ఎవరితో ఏంది ప్రకాష్ రాజ్ పిక్చర్ చూసా ఏంది?
అంటే మనం లోకాయుక్తకి మరి కలెక్టర్ గారు
వెళ్ళిపో ఇక్కడ, అర్జెంట్ వెళ్ళిపో, మర్యాద
చాలా పెద్ద ఇష్యూ అయింది. మీరు ఆ విధంగా ప్రవర్తిస్తే.
ఊరికనే షో చేసే కానీ లోకాయుక్త ఉంటే దానికి ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యిరా దానికి వాళ్ళు ఏం చేయాలో చేసుకుంటారు. వాళ్ళకు ఒక నోటీస్ ఇవ్వకుండా ఉన్న పళ్ళంగా ఆడోళ్ళు ఉన్న చోటికి వచ్చి నువ్వు గోడ చేస్తావు. నీకు ఎదువని చెప్పారు? ఈయన చెప్పలేదా?
గుడ్డి పని ఎందుకు కట్టించుకున్నారు మరి?
ఈయన చెప్పలేదా? నేను చెప్పలేదా?
చెప్పారు.
నువ్వు నోటీస్ ఇవ్వు, పద్ధతికి ఇవ్వు, వాళ్ళు దానికి ఏం చేయాలో చేసుకుంటారు. 30 సంవత్సరాల నుంచి ఉంటున్నారు వాళ్ళు, 40 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. నీ వాళ్ళకి వాళ్ళు వచ్చి తీసేస్తావంటే ఏమైనా రోడ్డు ఉందా ఇటు?
80 సంవత్సరాలు, 80 సంవత్సరాలు 80 సంవత్సరాలు ఎవరికి అర్థం లేదు.
ఎవడో ఒక బినామీ పెడితే నువ్వు వచ్చేస్తావా బయలుదేరి? నీకేం వేరే పని పాటలేదా ఏంటి?
అలా పెట్టినోడు కూడా ఏ ప్లేస్ లో ఉన్నాడు తెలుసా? అది ఆక్రమణ ప్లేస్ లో ఉన్నాడు. అది అతని మీద కూడా యాక్షన్ తీసుకోవాలా?
ఊరికనే జనాలు పరువు పోగొట్టడానికి తప్ప ఉపయోగపడే పని ఒక్కడు కూడా చేయరు.
ఇప్పుడు వాళ్ళు 2 లక్షలు రోడ్ల మీద ఇస్తే.
పదండి, పదండి పద.
దీనివల్ల గవర్నమెంట్కి ఎంత ఇబ్బంది?
అసలు నీకు అవసరం ఏంటా? పొద్దున్నే పని పాట లేకుండా వీళ్ళిద్దరు ఉద్యోగ జీతాలు తీసుకునే వాళ్ళు తీసుకుని వచ్చి తమాషాలు చేస్తున్నారు.
మేమేమో ఆడ పంచుకోవాలి ఏడ పంచుకోవాలని మేము చేసుకుంటూ వెళ్తుంటే ఇట్లాంటి జరిగి ఇప్పుడు వీళ్ళు మీడియాలో అయితే
వాళ్ళు గవర్నమెంట్ నుంచి జీతాలు చేయడం, నీకు గుమాస్తాలుగా పనిచేసి మా చేత తిట్టించుకోవడం.
దీనివల్ల గవర్నమెంట్కి ఎంత ఇబ్బంది అది ఆలోచించుకోరా?
నీకెవరు చెప్పాడు ఇక్కడ పొద్దున్నే వచ్చి షో చేయమని? ఎవడు చెప్పాడు నీకు? ఎవడు చెప్పాడు నీకు? ఇంకెక్కడ తీస్తున్నావు ఇవాళ? ఇది తీయడానికి నువ్వు అంత అర్జెంటుగా రావాలా? ఎప్పటి నుంచి నడిస్తే నీకు అంత పని ఏం లేదా? నీకు ఎన్ని పనులు చెప్పున్నావు ఈ రోజు గుంటూరులో? అవన్నీ చేసావా? ఇక్కడ పొద్దున్న ఎందుకు వచ్చా? పద పిలుస్తా, పద, నీ పని చెప్తా, పద ఆఫీస్ పద. నువ్వు నాకు చెప్పకుండా నీకు ఇష్టం వచ్చిన రోడ్డు మీద దున్నుతావు పొలాలు. నేను చెప్పింది తప్ప ఇంకోటి చేసావనుకో, ఎక్కడుండాలో అక్కడ ఉంటావు.
అది ప్రజలు ఇదయ్యారు లక్ష్మణ స్వామి, మీరు చేయలేరు.
మర్యాద ఉంటుంది. నాతో పెట్టుకోవద్దు, చెప్తున్నా. అరే పని చేసావు, తీయాలి కదా. ముందు అసెస్మెంట్ ఆర్డర్ క్యాన్సిల్ చేయి, కరెంట్ the, దానికి ఒక పద్ధతి ఉంటుంది, నోటీస్ ఇవ్వు. ఏం లేకుండా నువ్వు వచ్చి భయపెడితే ఏంటి? జనాలు రోడ్డు మీదకి వచ్చి భయపెడితే నువ్వు గొడవ జరిగితే నేను కావాలని పగలగొట్టినట్ట? నువ్వు ఎవడో వాళ్ళు ఇక్కడ ఉంటావు, వెళ్ళిపోతావు, నీకేం సంబంధం? నువ్వేదో కస్టోడియన్ లా మాట్లాడతావు ఏంది? నీకు చెప్పిన పని చేయడం నీ బాధ్యత.
చాలా ఉన్నాయి అట్లా ప్రజలకు ఇబ్బంది పడే
రాకండి అట్లా మర్యాద చెప్తున్నా నేను ఇంకోసారి. మా ఆఫీసులో మాత్రం.